అలాంటి చోటు నుంచి మనల్ని మరలించేటువంటి వాడే యమధర్మరాజు. మనకి సహాయం చేసేవాడు ఎవడైనా ఉన్నట్ట అంటే ఆయనట. అంటే ఉదాహరణకి మృత్యువు రావడం కూడా ఏం జరుగుతుంది అంటే ఈ బాడీలో ఉండగా వీడు మారాలనుకున్న వాడిని వదిలిస్తాడట. నెక్స్ట్ బర్త్ అన్నా ఇస్తే ఏదన్నా మంచి జన్మగా బుద్ధి పుట్టేమన్నా మళ్ళా బాగుపడే అవకాశం ఉంటుంది అని. ఎక్కడికి పోము, మాస్టర్ గారు చెబుతారు, అది నచికేతుడికి చెప్పారని చెప్పి టాప్ సీక్రెట్ ఎవరితో చెప్పవాకు అని చెప్పాట. అక్కడ మనకి ఏ బ్యాంకుకు ఎక్కడికో వెళ్తే కౌంటర్ ఉన్నట్టుగా ఇక్కడ మృత్యువు అని రాసుందట కౌంటర్. సరే అటుపక్క చూసేట కౌంటర్కి ఓపెన్, అటు జననము అని రాసుందట.
అదే ద్వారానికి అటు పక్కన ఇటు తిరిగి చూస్తే జననం అని రాసి ఉంటుంది.
అంటే ఇటు పోయాట అంటే అటు ఫ్రెష్గా ఎక్కడో పుడతాడు, ఎక్కడికి పోడు. పోయినవాడు ఎక్కడికి పోడు, మళ్ళా పుట్టాల్సిందే. పుట్టిన తర్వాత ఈ లోపల సమ్మర్ హాలిడేస్ లాంటివి అన్నారు. సమ్మర్ హాలిడేస్లో కొత్తగా ఎడ్యుకేషన్ మళ్ళీ డెవలప్ అవ్వటం, ఇంకోటి మళ్ళా నెక్స్ట్ క్లాస్ చేరిన తర్వాత అక్కడ మళ్ళీ కథ మొదలవుతుంది. అలా ఈ దేహంలో ఉన్నప్పుడే సాధన. ఆ సాధన చేసుకుందామని బుద్ధి పుట్టి ఏదన్నా చేద్దాం అనుకున్నప్పుడు ప్రకృతి ఎప్పుడు రెడీగా ఉంటుందన్నారు మాస్టర్ గారు. సహకరించడానికి రెడీగా ఉంటుందట మన గ్రోత్కి. దానిలో అలా చేసిన వాళ్ళు మొట్టమొదటి వాడు ఎవరైనా ఉంటే యమధర్మరాజు. అందుకే యమ నియమ ఆసన ప్రాణాయామ మొదటిదే యమము అన్నారు.